అనకాపల్లి జిల్లా పార్లమెంటు పరిధిలోని పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం పార్టీ కార్యాలయం వద్ద కూటమి అభ్యర్థులకు అఖండ విజయాన్ని అందించిన ప్రజలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపేందుకు ఏర్పాటు చేసిన సభలో స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, పెందుర్తి నియోజకవర్గం తెదేపా ఇన్ఛార్జ్ గండి బాబ్జీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన M L A Ramesh Babu, M P C M Ramesh, incharge Gandi Babji, మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్కి ఘన స్వాగతం పలికిన పరవాడ మండల ఎన్డీఏ కూటమి శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు. ఈ యొక్క కృతజ్ఞత సభలో ఎమ్మెల్యే, ఎంపీ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగింది.
అనకాపల్లి పార్లమెంట్ సభ్యుల్ని సీఎం రమేష్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు గండి బాబ్జీ గారిని వేదిక మీద రావాల్సి కోరుచున్నాం. చేయొద్దని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ చేయడం వల్ల మన కార్యకర్తల దగ్గర మన నాయకులు మనమే చులకన చేస్తున్నాం. దయచేసి తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దని కోరుకుంటున్నాం. తర్వాత ఈ సభాధ్యక్షతని మాజీ శాసనసభ్యులు గండి బాబ్జీ గారు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి గండి బాబ్జీ గారిని.
సభాధ్యక్షులు సోదరులు మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ గారికి, పెద్దలు గౌరవనీయులు మన అనకాపల్లి పార్లమెంటుకి ఎలక్షన్కి ఒక గ్లామర్ తెచ్చిన వ్యక్తి, మంచితనానికి మారు పేరు. ఎప్పుడు కూడా మీ అందరికి ఇప్పుడు తెలుసేమో, మా అందరికీ పాతిక ముప్పై సంవత్సరాల నుంచి గంటా శ్రీనివాసరావు గారు వారు మేమంతా కూడా చాలా కాలం నుంచి కలిసి జర్నీ చేస్తున్న వ్యక్తి. చాలా దగ్గర నుంచి ఆయన చూశాను. నిజంగా వేవుతో గెలిచాము, అది రాష్ట్రం అంతా వచ్చింది. కానీ మనకు రెండు వేవులు వచ్చాయి. ఒకటి ఎన్డీఏ తెలుగుదేశం బీజేపీ జనసేన పొత్తుతో ఒక వేవ్ వస్తే, సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి అన్నది మనకు రెండో వేవ్. అలాంటి వ్యక్తి మన ఎంపీ గారు సీఎం రమేష్ గారికి, సోదరులు అన్న మాధవ్ గారికి, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం బాబ్జీ గారు మీకు చెప్పారు. ఇది కేవలం సీఎం రమేష్ గారు, ఎంపీ గారు, నేను మండలాల వారీగా మీకు మాకు చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పే కార్యక్రమం. ఎందుకంటే మూడు పార్టీలు కూడా మీరే అభ్యర్థుల్లాగా మా విజయాన్ని కాంక్షిస్తూ మీరే అభ్యర్థుల్లాగా మీరు పడిన ఎండాకాలం ఎలక్షన్లో మీరు పడిన తపన, మీరు పడిన కష్టం, మా మీద మీరు చూపించిన ప్రేమాభిమానాలకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మా ఇద్దరికి ఇచ్చిన మెజార్టీ మామూలు మెజార్టీ కాదు. బాయ్ నిశ్శబ్దంగా ఉన్న ఆయన చెప్తున్నప్పుడు పెద్ద నోరు చేసుకున్నా కూడా అన్న సరే ప్రజల్లో ఉన్నాడు, ఇది కోపం కాదు, ఆయన ప్రజలే అని చెప్పి అర్థం చేసుకున్న అన్న కూడా ఎప్పుడైనా మీ మనసు నొప్పించుంటే క్షమించాలన్నా అని చెప్పి మీ సహాయ సహకారాలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేదిక మీద పేర్లు చెప్తే గంట టైం పడుతుంది. ముందు కూర్చున్న పెద్దలందరూ కూడా, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మీరు చూపించిన సహకారానికి మీ మీ ప్రాంతాల్లో, మండలాల్లో కానీ, పంచాయతీల్లో కానీ, వార్డుల్లో కానీ మీరు చూపించిన అభిమానానికి జన్మతా మీకు రుణపడి ఉంటాను. అది చెప్పడం కోసమే ఈరోజు ఈ మీటింగ్. మరి ఇక్కడతో మీ బాధ్యత అయిపోయింది. అన్న ఎంపీ గారి బాధ్యత, నా బాధ్యత స్టార్ట్ అయ్యింది అన్న విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, అన్న మిగతా చోట చాలా చోట్ల ఎంపీలు ఉత్సవ విగ్రహాలాగా ఉంటారు. మీరు అభ్యర్థిగా నిలబడ్డప్పుడే అన్నీ మీరే మమ్మల్ని నడిపించారు. పారిశ్రామిక ప్రాంతమైన మా ప్రాంతానికి ఎమ్మెల్యేతో ఎంత అవసరం ఉంటుందో ఎంపీతో కూడా ఈ ప్రాంతానికి అంతే అవసరం ఉంటుందన్నా. ఢిల్లీ నుంచి మాకు ఏది కావాలన్నా మీరు మాకు మిగతా ఆరు నియోజకవర్గాల కన్నా మాకు ఎక్కువ సహకారాన్ని మీరు ఇవ్వాలి అని చెప్పి నేను కోరటం కాదు, మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏడు నియోజకవర్గాల్లో మీకు ఎక్కువ మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గం పెందుర్తి అని కూడా మీకు గుర్తు చేస్తూ, ఆ సహకారంతో పాటు మేము డిమాండ్ చేస్తున్న దేనికంటే పది కాలాల పాటు ఫలానా టైములో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో సీఎం రమేష్ గారు ఎంపీగా ఉన్న టైంలో ఈ ప్రాంతం దినదినాభివృద్ధి చెందింది అని చెప్పి చరిత్రలో మీకు ఆ పుస్తకంలో కొన్ని పేజీలు ఉండాలన్నా మీరు అలా మాకు సహకార సహకారాలు అందించాలి. శక్తి వంచన లేకుండా నేను కష్టపడతాను, మీ అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని వాడుకుంటాము. తప్పకుండా ఈ ప్రాంతానికి పారిశ్రామికంగా బాబ్జీ గారు ఇందాక చెప్పినట్టు కార్యక్రమాలు చేపట్టిన దానికి నిన్న మనం పండుగ చేసుకున్నాం, ఆయనకి పాలాభిషేకాలు చేసుకున్నాం. పనిచేసే టీం కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి ఇక్కడికి వచ్చేసరికి ఎంపీ గారు మేమంతా, అలాగే ఇన్ఛార్జిగా బాబ్జీ గారు, మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీ అంచనాలకు మించి పనిచేస్తామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. ఎందుకంటే మాకు మీరు ఇచ్చిన మెజార్టీలు కానీ, మీరు చూపించిన ప్రేమాభిమానాలు కానీ, రమేష్ గారు ఈ ప్రాంతవాసి కాదు అని చెప్పి చాలా మంది విషం చల్లాలని చూశారు. మేము ఒకటే చెప్పాం ప్రజల్ని, మనిషి ఎక్కడ వాడని కాదు, మనిషి పని చేసేవాడా కాదా అని చూడండి అని చెప్పి. అవతల వాళ్ళ మాటలు మీరు వన్ పర్సెంట్ కూడా తీసుకోకుండా రమేష్ గారిని నమ్మారు. ఆ నమ్మకాన్ని ఇద్దరు రమేష్లను కూడా నిలబెట్టుకుంటామని చెప్పి కూడా మీకు మాటిస్తా ఉన్నాను. అధికారులతో రివ్యూ పెట్టుకుని ఏ గ్రామానికి ఏ అవసరం ఉందో, నాన్ పొల్యూషన్ బారి పడిన గ్రామాల తరలింపులో కానీ, పొల్యూషన్ మినిమైజ్ చేయటంలో కానీ, ఏదైతే ఫిషర్మ్యాన్ విలేజ్ లో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు మన ముఖ్య అతిథి మన పార్లమెంట్ సభ్యులు రమేష్ గారు ప్రశ్నించే ముందు ఒక్క నిమిషం సార్, మీరు దీర్ఘకాలిక ప్రణాళికతో మీరు ఇక్కడ పనిచేయాలి. మీరు పెందుర్తిలో గెలిచారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం ఏదో హైదరాబాద్ దగ్గరికి వెళ్ళిపోతే కాదు, మీరు పెందుర్తిలోనే ఇల్లు కట్టుకొని మళ్ళీ పెందుర్తి నుంచే, అదే అనకాపల్లి పార్లమెంటు, ఆ ఇల్లు మటుకు పెందుర్తిలో కట్టుకోండి, అనకాపల్లి పార్లమెంట్ మీరు పోటీ చేయాలి మళ్ళీ అని. మళ్ళీ మీరు వదిలేసి వెళ్ళిపోతే మరి అన్ని పెండింగ్ అయిపోతాయి. ఆ అదే సంగతి. ఎందుకన్నా నీకు ఎంపీ కావాలి కదా, నువ్వు కూడా వెళ్ళిపో ఒకసారి. సో అన్న.
పెద్దలు గండి బాబుజీ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకి, ముఖ్యంగా మహిళలకి, మహిళా నాయకురాళ్ళకి, జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా నమస్కారం. ఏదైతే ఎలక్షన్స్లో మీరందరూ ఒక సైనికుల్లాగా పోరాడి ఈ రాష్ట్రంలో రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలని ఈ ఎలక్షన్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు.
జీవితంలో ఎప్పుడు మరిచిపోలేనంతగా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని కార్యకర్తలు, నాయకులు బ్రహ్మాండంగా పనిచేసి అందులో పెందుర్తి నుంచి దాదాపు నాయకుల్ని, ఆ గ్రామ నాయకుల్ని, అలాగే నియోజకవర్గాల నాయకుల్ని కలిసే పనిచేస్తాము, ఇండివిజువల్గా చేయమని చెప్పేసి మరొక్కసారి మీకు తెలియజేస్తూ, మీరు చేసిన మీరు ఇచ్చిన గౌరవం నాకు ఈరోజు, ఎందుకంటే పార్లమెంటుకు పోతే అనకాపల్లి నుంచి మూడు లక్షల మెజార్టీతో గెలుచుకొని వచ్చినారని చెప్పి చెప్తే నాకు చాలా గౌరవంగా ఉంది. ఆ గౌరవం అది మీ వల్లే నాకు వచ్చిందని చెప్పేసి తెలియజేస్తూ, ఎప్పుడు అయినా కానీ మీరు పిలిస్తే నేను ముందు చెప్పా ఎలక్షన్లో, ఇప్పుడు చెప్తున్నా, నేను ఎక్కువ సమయం పార్లమెంట్ లేని సమయంలో అంతా కూడా ఈ నియోజకవర్గంలోనే గడుపుతాను. నేను కూడా చూస్తున్నాను, ఎందుకంటే ఇట్లా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటుంది, ఈ అనకాపల్లి పార్లమెంటుకు దగ్గరగా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఎక్కడైతే ఉంటుందో అక్కడే నివాసం ఏర్పాటు చేసుకుంటానని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ప్రజలు మీరు పడిన ఐదు సంవత్సరాల కష్టం, మీరు ఏదైతే చేశారో, మిమ్మల్ని ఎంతైతే అవమానించారో ప్రజలంతా గుర్తు పెట్టుకుని ఈరోజు ఓట్లు వేస్తున్నారంటే నువ్వు ఎలా చెప్పగలుగుతావు, మనకే వేస్తున్నారని చెప్పాడు ఆయన. చెప్పా సార్, నేను చాలా ఎలక్షన్లు చూసినా లైన్లో ఉంటే ప్రజలు స్టిఫ్గా ఉంటారు, మనం నమస్కారం పెట్టినా కూడా పలికి పలకరించి పలకరించుంటారు. ఈరోజు వెళ్తుంటే వారు మనల్ని స్వాగతం పలుకుతున్నారు, మనల్ని సెల్ఫీ తీసుకుంటున్నారు, చేతిలో కమలం చూపిస్తున్నారు, అంత ఆనందంగా ఉన్నారని చెప్తే అవునవును మాకు కూడా అంతలాగా రిపోర్ట్లు అలా వస్తుందని చెప్పేసి మనం చూసాం. వాళ్ళు ఏం చెప్పారు, మహిళలు మహిళలంతా ఈ పథకాల కంట అంటే అంత చీప్గా మహిళలు నీ పథకాలకు పడిపోతారు అనుకున్నారు. కాదు, నువ్వు ఒక పక్క పెన్షన్ ఇచ్చి ఆ పెన్షన్ నాలుగైదు రోజుల్లోనే వారి పిల్లల ద్వారా అమ్మ ఒడిచ్చి వారి పిల్లల ద్వారా నువ్వు మద్యానికి అలవాటు చేసి, గంజాయికి అలవాటు చేసి, డ్రగ్స్కి అలవాటు చేసి వారిని ఏ పని చేయకుండా చేసిన దానివల్ల అదొకటి దౌర్జన్యం. ప్రజలకు సంఘంలో గౌరవం లేకుండా ముఖ్యమంత్రి ఏదైతే ప్రజాస్వామ్యం ద్వారా వచ్చినా కాకుండా రాజు మాదిరి బిహేవ్ చేశాడో ఆయన వస్తుంటేనంట చెట్లు. నా పాలసీ ఏంటంటే ఇప్పుడు పెందుర్తిలో ఈ మెజార్టీ కన్నా ఎక్కువ రావాలి. ఎక్కువ రావాలి అంటే ఏం చేయాలి? సాధ్యమే. మీరందరూ కూడా ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు కలిసి పనిచేశాయో, రాబోయే కాలంలో ఈ బంధం మనం ఏదన్నా ఎవరన్నా ఒక శక్తి విడదీయాలనుకుంటే కూడా విడదీయకుండా ప్రజలు ఈరోజు తీర్పిచ్చారు, అది గుర్తుంచుకోవాలి.
తెలుగుదేశం ఇక్కడ ఈ కూటమి ఎంపీలతోనే ఈరోజు భారతదేశంలో వాళ్ళు వీళ్ళు ఎప్పటికీ కలిసికట్టుగా విధంగా ఉండాలి. రాబోయే ఎలక్షన్లో కూడా ఈ కూటమి కలిసికట్టుగా పనిచేయాలి. ఈ నూట అరవై నాలుగు స్థానాలు కాదు, ఇరవై ఒక్క పార్లమెంట్ కాదు, మొత్తమే గెలిచే విధంగా ప్రణాళిక చేస్తాం. దానికి మీ సహకారం కావాలా. మిమ్మల్ని అందరినీ కూడా అయోధ్య తీసుకుపోయి దర్శనం చేసే చెప్పిన మాట ప్రకారం నేను చేసి తీరుతాను. అలాగే ఇక్కడ యువత ఉద్యోగాలు వచ్చేదానికోసం అవి కూడా పరిశ్రమలు తీసుకొచ్చేదానికి ఏది భారతదేశంలో వచ్చినా మొట్టమొదటిగా అనకాపల్లికి తీసుకొని వచ్చేస్తాను. అలాగే ఏ నాయకులైతే కష్టపడి పనిచేసినారో వారు అందరికీ తప్పకుండా న్యాయం చేస్తాం. ఇటు ఎవరు కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీలో కానీ, ఇటు జనసేనలో కానీ, తెలుగుదేశంలో కానీ అందరూ ఎవరెవరు బాగా కష్టపడి పనిచేశారో, ఏ విలేజ్లో, ఏ గ్రామంలో, ఏ వార్డులో, ఆ కాన్స్టిట్యూన్సీలో ఏ విధంగా చేశారో అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఇక్కడ నేను ఉండదు కదా, కాబట్టి అనకాపల్లి ప్రజలు మెచ్చుకునే విధంగా మళ్ళీ మళ్ళీ పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్, అనకాపల్లి నుంచి సీఎం రమేషే కావాలని కోరుకునే విధంగా మీ దగ్గర మన్ననలు తీసుకుంటానని చెప్పేసి రాజకీయంగా కూడా కొన్ని విషయాలు చెప్పాలా. ఇంతకుముందు చెప్పినారు. ఇప్పుడు చాలా మంది.